హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి తోటకూర ఆలుతో కర్రీ అండి. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. మనకి ఇది తొందరగా ఒక పది నిమిషాలలోనే ఈ కర్రీని చేసుకోవచ్చు. అంత సూపర్ ఉంటుందండి. తోటకూర కొంతమంది పిల్లలు తినరు కదా, వాళ్ళ కోసం ఇలా చేసి పెట్టండి. మనకు ఇది క్యాంటీన్ స్టైల్లో సూపర్ టేస్ట్తో చాలా బాగుంటుందండి. హోటల్ రుచిలో అంత చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇలా చేసుకుంటే మీరు మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు, అంత బాగుంటుంది. తిన్న కొద్దీ ఇంకో బుక్ ఎక్కువ తినబుద్ధి అవుతుంది, అంత సూపర్గా ఉంటుంది కర్రీ అయితే. పిల్లలకి ఇలా చేసి పెట్టింది ఉంటే తప్పకుండా తోటకూర తింటారు. తోటకూరలో ఎన్ని పోషకాలు ఉన్నాయో పిల్లలకు తెలియదు. తిననంటే తోటకూర తినరు. ఇలా చేసి పెట్టండి, హ్యాపీగా తింటారు, అంత బాగుంటుంది. ఇప్పుడు మనం స్టవ్ అంటు పెట్టుకొని ఒకటి కడాయి పెట్టుకొని దాంట్లో రెండు స్పూన్ల దాకా నీ ఆయిల్ వేసుకొని, పోపు దినుసులు వేసుకొని, కరివేపాకు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకొని అవిటిని వేంపుకోవాలి. మనకు ఉల్లిపాయ అంతా మగ్గినాక ఉల్లిపాయ పచ్చిమిర్చి అంతా వేగాలి. వేగినాక ఇప్పుడు మనం ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. వేసుకున్నాక దాని సుతం కొంచెం ఫ్రై అయినాక మనం పసుపు వేసుకోవాలి. అట్లనే చూడండి, అల్లం వెల్లుల్లి పేస్టు మంచిగా ఫ్రై అయితేనే దాని స్మెల్ అన్నది లేకుండా ఉంటుంది. ఇప్పుడు అట్లనే ఒక స్పూన్ దాకా పసుపు వేసుకొని మనం పోపంతా మంచిగా ఎగినాక ఇప్పుడు ఆలు ముక్కలు, నేను ఇక్కడ చిన్న మీడియం సైజు మూడు ఆలు తీసుకున్నా. అవిటిని పీలర్ తొక్క తీసేసుకొని కడిగి వాటర్లో వేసి ఉంచుకోవాలి. మనకు అవి నల్లగా కాకుండా ఉంటాయి. ఇప్పుడు వీటిని ఆలు ముక్కలు మనం దాంట్లో వేసి అంతా కలుపుకోవాలి. పోపులో వేసి కలుపుకున్నాక ఇప్పుడు దానికి మూత పెట్టుకుంటా మనం దాన్ని ఒక రెండు నిమిషాలు ఉడకనియ్యాలి. ఆలు ముక్కలన్నీ మనకు ఉడకాలి. చూడండి, అట్లా ఒక రెండు నిమిషాలు ఉడికించుకుంటే మనకు ఆలు తొందరనే ఫ్రై అవుతుంది. కర్రీ అయితే టేస్ట్ చాలా బాగుంటుందండి. మీరు ఒక్కసారి చేసి చూడండి. నేను ఇక్కడ చిన్న తోటకూర తీసుకున్నా, ఇదైతే మనకు సూపర్ టేస్ట్ ఉంటుందండి. చిన్న తోటకూరని మనం కడుక్కొని శుభ్రంగా దాన్ని చిన్న కట్ చేసి వేసుకోవాలి. వాటర్ ఏం లేకుండా మనం ఒక జాలిబుట్టిలో వేసుకుంటే వాటర్ అన్నీ అడిచిపోతాయి, మనకు కూర ఫ్రెష్గా ఉంటుంది. ఇప్పుడు తోటకూర అంతా వేసుకున్నాక మూత పెట్టుకొని దాన్ని ఉడికించుకోవాలి. దానికి క్యాప్ పెట్టుకుంటే మనం మధ్యలో మధ్యలో తీసుకొని కూరని కలుపుకుంటూ ఉడికించుకోవాలి.
చూడండి, ఇప్పుడు మూత పెట్టేసి ఒక్క రెండు నిమిషాలు ఉడికించుకుంటే మనకు కర్రీ అంతా రెడీ అవుతుంది. ఇప్పుడు నేను అందులోకు టమాటాలు ఒక మూడు టమాటాలు తీసుకున్న, చిన్నవి, పెద్ద అయింది ఉంటే రెండు తీసుకోండి. టమాటాలు ముక్కలు కట్ చేసుకొని దాన్ని మనం జ్యూస్ పట్టుకోవాలి, టమాటా ప్యూరీ పట్టుకోవాలి. ఇప్పుడు దాన్ని పక్కకు ఉంచుకొని కర్రీని ఒకసారి చూద్దాం. చూడండి, కర్రీ అంతా మనకు కొద్దిగా సాఫ్ట్గా అయింది. ఇప్పుడు మనం పట్టుకున్న టమాటా ప్యూరీని మనం కర్రీలో వేసుకొని కలుపుకోవాలి. ఇలా పట్టి వేసుకోండి, మనకు కర్రీ అయితే సూపర్ ఉంటుందండి. ఇప్పుడు అంతా మనం కలిసేటట్టు కలుపుకున్నాక మూత పెట్టేసి మళ్ళొక నిమిషం పాటు ఉడికించుకుంటే మనకు కర్రీ రెడీ అవుతుంది. చూడండి, ఒకసారి అంతా కలుపుకోవాలి. ఇప్పుడు తగినంత సాల్ట్ వేసుకోండి. వేసుకున్నాక అంత ఒక్కసారి కలుపుకోవాలి. కలుపుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టి కొద్దిగా మగ్గనిస్తే కర్రీ రెడీ అయిపోద్ది. చూడండి, మనకు వాటర్ అన్నవి సాల్ట్ వేసినాక కొంచెం ఊరినట్టు అవుతుంది. ఆ వాటర్ అన్నీ లేకుండా ఇనికేటట్టు మనం దాన్ని ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు ఒక్క స్పూను కారం వేసుకోండి, చిన్న స్పూన్ తోటి. ఒక స్పూను ధనియా పొడి, ఒక హాఫ్ స్పూను గరం మసాలా. గరం మసాలా అంటే ప్యూర్ మసాలా వేసుకోకండి, నేను ఇది చిన్న మసాలా వేసిన, మనం కాయగూరల్లో వేసుకునే మసాలా ఉంటుంది కదా, అది వేసిన ఆ మసాలా. ఇప్పుడు కర్రీని చూద్దాం. చూడండి, మనకు కర్రీ అంతా రెడీ అయింది. చూడండి, కర్రీ కర్రీ అంతా మనకు ఫ్రై అయింది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర సో చిన్న కట్ చేసి వేసుకొని అంత ఒకసారి కర్రీని కలుపుకుంటే సూపర్ కర్రీ రెడీ అయిందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మనం చపాతీతో కానీ రైస్ తోటైనా దేనితోటైనా సూపర్ టేస్ట్ ఉంటుంది. ఒక్కసారి ఇలా చేసి చూడండి, కొత్తగా సూపర్ ఉంటుంది కర్రీ అయితే. మనం ఇప్పుడు మూత పెట్టేసి స్టవ్ ఆపుకుంటే సరే. స్టవ్ ఆపుకొని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకొని ఇంట్లో వాళ్ళకు ఇలా చేసి పెట్టండి, కమ్మగా తినేస్తారండి. ఒక్క బుక్క తినే కాడ నాలుగు బుక్కలు తింటారు, అంత బాగుంటుంది కర్రీ అయితే. ఒకసారి చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్యామిలీ మీ ఫ్రెండ్స్కు ఫ్యామిలీ నెంబర్కి షేర్ చేయండి. ఒక లైక్ ఇవ్వండి. మీ లైక్ నా వీడియో ఇంక కొంతమందికి చేరుతుంది. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుంది. వెంటనే చూసేయచ్చు, నచ్చిందంటే చేసుకోవచ్చు. సూపర్ టేస్ట్తో ఉంటుందండి, తప్పక ట్రై చేయండి.